హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి ఎంతో టేస్టీ అయిన గోంగూర పచ్చడి అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఆంధ్రాలో అంటే గోంగూర అలాగే ఆవకాయ ఈ రెండు తెలియలేని వాళ్ళు అయితే ఎవ్వరు ఉండరండి. ఏ ప్రాంతం వారికైనా సరే గోంగూర పచ్చడి ఆవకాయ అంటే తెలియలేని వాళ్ళే ఉండరండి. ఒక్కసారి మన గోంగూర పచ్చడి టేస్ట్ చేశారనుకోండి, జన్మలో మర్చిపోలేరు. అంత రుచిగా ఉంటుంది. టేస్ట్ అయితే అల్టిమేట్ అండి, అంత బాగుంటుంది. ఇలా ఇదే పద్ధతిలో కనుక పెట్టుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. సో 1 or 2 మంత్స్లో ఇదైతే ఫినిష్ చేసేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. అసలు వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఇంత గోంగూర పచ్చడి వేసుకొని 2 ముద్దలు తిన్నామనుకోండి, జన్మ ధన్యమైపోద్ది, అంత టేస్టీగా ఉంటుందండి. సో ఇంత టేస్టీ అయిన ఈ గోంగూర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానంలోకి అయితే వెళ్దాం రండి. సో ఇలా ఒక ప్లేట్తో గోంగూర తీసుకున్నానండి. గోంగూర అంతా కూడా మనం ముందుగానే కడుక్కోవాలండి. బాగా శుభ్రంగా కడుక్కొని ఒక క్లాత్ మీద ఒక 3-4 అవర్స్ 3-4 గంటల పాటు ఆరబెట్టుకోవాలండి. సో నేను ఇది మొత్తం కడిగేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానండి. ఒక క్లాత్ మీద వేసుకొని ఒక 4 గంటల పాటు ఆరబెట్టుకోవాలండి. సో నిలవ పచ్చడి కదండి, ఆరబెట్టుకుంటేనే మనకు బాగుంటుంది. బాగా డ్రై అయిపోద్ది కదండి. చక్కగా ఏడాది పాటు, సంవత్సరం 6 నెలల పాటు మనకి పచ్చడి అనేది పాడవకుండా నిలవ ఉంటుందండి. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దామండి. స్టవ్ అయితే వెలిగించుకుందాం రండి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుందామండి. కడాయి పెట్టుకొని కొంచెం ఒక 1 స్పూన్ మెంతులండి. కొంచెం వీటిని లైట్గా దోరగా వేయించుకోవాలండి. సో ఇప్పుడు అలాగే ఒక 2 స్పూన్స్ ఆవాలండి. అలాగే ఒక 1 స్పూను జీలకర్ర. వీటన్నిటినీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు వేగాయి కదండి, వీటిని తీసుకుందామండి. నెక్స్ట్ మళ్ళీ అదే కడాయి పెట్టుకుందామండి. కడాయి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. మనం ధనియాలు ఎండుమిరపకాయలు వేయించుకోవడానికి ఆయిల్ అండి. సో ఇలా హాఫ్ కప్పు ధనియాలు వేసుకుందామండి. సో ఇవి వేగేటప్పుడే మనం ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. మనకి పులుపుగా ఉంటుంది కదండి అది గోంగూర, ఎర్ర గోంగూర. సో కారం ఎక్కువే పడుతుందండి, అందుకని నేను ఈ మాత్రం ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. సో వీటిని కూడా బాగా వేయించుకోవాలండి. సో మిరపకాయలు ఇలా ఈ రంగులోకి వేయించుకోవాలండి. సో వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని తీసుకుందామండి. సో తీసుకున్నాం కదండి, మళ్ళీ ఇదే కడాయిలో ఇంకొంచెం నూనె వేసుకుందామండి. గోంగూర వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. సో గోంగూర వేయించుకోవడానికండి ఈ మాత్రం 3 స్పూన్స్ అంత ఆయిల్ అండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఇప్పుడు మనం ముందుగా ఆరబెట్టుకొని ఈ గోంగూరను అయితే వేసుకుందామండి.
ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. మంటని కొంచెం పెంచుకొని చాలా బాగుంటుంది కదా, చాలా టేస్టీగా. ఎన్ని బ్యాక్ పెయిన్స్, ఎన్ని బాడీ పెయిన్స్ ఉన్నా తప్పకుండా తినాలనిపిస్తుందండి. సో ఇదంతా కూడా కొంచెం దగ్గరికి అయ్యే వరకు కూడా ఇలా కలుపుకుందామండి. సో వేగుతుంది కదండి, వేగేటప్పుడే మనం పచ్చడిలో ఉప్పు అయితే వేసుకుందామండి. కల్లుప్పు అండి, ఈ మాత్రం ఉప్పు సరిపోద్దండి, పడుతుంది. గోంగూర పుల్లగా ఉంటుంది కదా. సో ఇప్పుడు కలుపుకుందామండి. మనం కలుపుకునేటప్పుడే కొంచెం ఇలా గరిటెతో నొక్కేసుకున్నాం అనుకోండి, స్మాష్ చేసుకుంటే ఎలాగో ఇది ముద్దలా అయిపోద్ది కదండి. నేను అక్కడక్కడ కొంచెం లేతగా ఉన్న కాడలు లాంటివి కూడా తుంచి వేసానండి. ఇవి కాడలు కూడా మంచి పుల్లగా ఉంటాయి. ఇంకా ఈజీగా సులువుగా అయిపోవాలంటే చిన్న చిట్కా అండి, గోంగూరను అయితే కట్ చేసి వేసుకుంటే ఇంకా మనకి ఇలా గరిటెతో మెదపడం కూడా అవసరం లేదండి. చక్కగా కట్ చేసి వేసుకున్నాం అనుకోండి ఇంకా మెత్తగా అయిపోద్ది. చిన్నగా మిక్సీలో వేయాల్సిన అవసరం ఉండదు. కొంచెం ఆకులు అనేవి మెత్తపడితే ఆటోమేటిక్గా ముద్దలా పేస్ట్లా తయారైపోద్దండి. సో ఇలా మొత్తం ముద్దంతా కూడా దగ్గరగా మెత్తగా అయిపోయేలాగా కలుపుకోవాలండి. ఇంకా అలా అయితే మనం మిక్సీ చేసుకోవాల్సిన అవసరం లేదండి. సో ఇప్పుడు ఇది అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. సో ఇప్పుడు మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు వీటిని పొడిలా చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోనే వేసి పొడి చేసుకుందామండి. సో ఇలా పౌడర్లా చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లో వేసుకుందామండి. సో ఇలా ఒక బౌల్లో వేసుకుందామండి. ఇది పక్కన పెట్టుకుందామండి. అలాగే మళ్ళీ సో అలాగే ఇదే జార్లో మనం ముందుగా వేయించుకున్నాం కదండి ఎండుమిర్చి, ధనియాలు, వీటిని వేసుకుందామండి. సో ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకుందామండి. సో ఇప్పుడు ఇది కూడా మిక్సీ చేసుకున్నాం కదండి, ఇలా పౌడర్లా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం గోంగూరకి తాలింపు అయితే వేసుకుందామండి. గోంగూర పచ్చడికి తాలింపు అయితే వేసుకుందామండి. సో ఇప్పుడు స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకుందామండి. పెట్టుకున్నాక మనం సో ఒక కప్పు పల్లి ఆయిల్ వేసుకుందామండి.
మనం చూసి కలుపుకునేటప్పుడు సరిపోకపోతే మళ్ళీ వేసుకుందామండి. సో ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, కొంచెం పోపులు వేసుకుందామండి. అలాగే నెక్స్ట్ ఒక 2 రెడ్ చిల్లీసు, అలాగే కొన్ని వెల్లుల్లి పలుకులండి. నెక్స్ట్ కొంచెం ఇంగువ, ఒకసారి కలుపుకుందామండి. అలాగే కొంచెం కరివేపాకు. సో వేగాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా ముద్దలా చేసి పెట్టుకున్న గోంగూర వేసుకుందామండి. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. సో ఇదంతా కూడా ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లోని. ఈ గోంగూర ముద్ద అంతా కూడా చక్కగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు మనకి 1 ఇయర్ పాటు పాడవకుండా నిలవ ఉంటుందండి. అంటే ఎక్కువగా చేసుకుంటే ఇది తక్కువే కదండి, ఇది 1 ఇయర్ ఉండదు. మనం రోజు మొదలు పెట్టామనుకోండి, ఇది 2 నెలల్లో ఫినిష్ చేసేయచ్చు. సో ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఈ కారం పొడి వేసుకుందామండి. వేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదంతా కూడా ఇందులో బాగా కలిసేలా కలుపుకోవాలండి. సో ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. సో కలుపుకున్నాం కదండి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం ముందుగా పౌడర్ చేసుకున్న అవన్నీ వేసుకోవాలండి. సో ఇప్పుడు కొంచెం చల్లారింది కదండి. మనం ముందుగా పౌడర్ చేసుకున్నాం కదా, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఈ పొడి కూడా వేసి కలుపుకుందామండి. ఇవన్నీ వేయించుకునే కాబట్టి మనకి కలుపుకుంటే సరిపోద్దండి. బాగా కలుపుకొని ఒక్క వారం రోజుల పాటు ఇలాగే ఊరనిచ్చామనుకోండి పచ్చడి, అబ్బబ్బా ఇంకా మాటల్లో చెప్పలేనండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని ఒక్క వారం రోజులు తీయకుండా ఉంచామనుకోండి, బాగా నానుతుంది. ఆయిల్లో బాగా నాని ఉప్పు కారం బాగా పడుతుందండి. సో మనం ఉప్పు అయితే ముందుగానే వేసుకున్నాం కదండి గోంగూర వేయించేటప్పుడే. సో సరిపోకపోతే ఇప్పుడు చూసి వేసుకోండి. ఈ పచ్చడిని ఒక 1 వీక్ ఊరిన తర్వాత, అంటే నానిన తర్వాత తిన్నామనుకోండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. రుచి అయితే అల్టిమేట్గా ఉంటుంది. సో రెడీ అయిపోయిందండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాల్సి వచ్చినప్పుడు, ఎప్పుడు తినాలనుకున్నప్పుడు అప్పుడు తీసుకొని వడ్డించుకోవచ్చండి. ఓకేనండి, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఓకేనండి, ఇప్పుడు మనం ఒక బౌల్లో వేసుకుందామండి.
సో ఆయిల్ అంటే మనం పక్కన పెట్టామనుకోండి, ఆయిల్ అంతా కూడా మళ్ళీ బయటకు వస్తుంది కదండి. సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ వేడి చేసి మళ్ళీ పోసుకోవచ్చండి. సో ఇలా ఒక బౌల్లోని చల్లారిన తర్వాత ఒక గాజు బాటిల్లో వేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది.
ఓకేనండి, ఎంతో టేస్టీ అయిన ఆంధ్ర ఫేమస్ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. గాజు సీసాలో లేదా జాడీల్లో వేసి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని నెలలు కావాలంటే అన్ని నెలలు అసలు పాడవకుండా, రంగు కూడా మారకుండా చాలా రుచిగా ఉంటుందండి. సో మరి మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక వంటతో సరికొత్త వీడియోతో కలుద్దాం.